హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు బాగున్నారని అనుకుంటున్నాను. నా లాగ్ వచ్చి Chavvala L V vlog అండి. ప్లీజ్ అండి, కొత్తగా ఎవరైనా చూసారంటే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. ఈరోజు ఏంటంటే ఇంకా కొంచెం లేట్గానే లేచానమాట. అంటే బాబుకి స్కూల్ లేదు కదా, అందువల్ల కొంచెం లేట్గా లేస్తాను. అది కాకుండా ఏంటంటే కరెంటు ఉండట్లేదండి, నైట్ అయితే కరెంట్ లేదు మాకు. ఇంకా దానివల్ల ఏంటంటే లేటుగా లేచాను. ఇక్కడ కాఫీ పెడుతున్నా, సారీ అంటే టీ పెడుతున్నాను. నేను ఏంటంటే టీకి ఎప్పుడు కూడా పాలు పోసుకొని అలాగే దానిలో అయితే కొంచెం అంత టీ పొడి, చక్కెర ముందుగానే వేసేసుకుంటాను. ఇంకా దానిలోనే ఇది బాగా ఇలా బాగా తెల్లిన తర్వాత అప్పుడు ఇంకా నేను అంటే ఎక్కువసేపు ఉంచను, కొంచెం ఇలా తెల్లిన తర్వాత అప్పుడు బాగా ఉంటుందండి, నాకు ఆ టేస్ట్ నచ్చుతుంది. ఇంకా అలా అనమాట. యాక్చువల్గా అయితే వాటర్లో అలాగా బాగా కాగబెడతారు కదా, నేను అలా కాదు, డైరెక్ట్గా పాలల్లోనే ఇలా వేసేస్తానమాట టీ పొడి అది. ఇంకా తర్వాత ఇదో పిల్లలేమో నిద్రపోతున్నారు. ఇంకా నేనేంటంటే ఇలా పోసుకొని టీ కప్లో పోసుకొని ఇలా తాగుతున్నాను అనమాట కాఫీ అయితే. ఇంకా అలా అండి, కా కాఫీ అని వస్తుంది, కాఫీ అలవాటు అయ్యి అలవాటే కాఫీ అని వస్తుంది, టీ అండి. టీ కూడా చాలా రోజులు అవుతుంది, ఇంకా సరేలే తాదాంలే అని చెప్పని. ఈ టీ పొడులు ఏంటంటే అల్లం కూడా, అల్లము అలాగే యాలకుల పొడి ఇవన్నీ కలిపి ఉంటుందన్నమాట. కానీ చాలా రోజులు ఏం తెచ్చి ఇంకా అక్కడే పెట్టేసాను. ఇంకా సమ్మర్ కదా ఎందుకులే పిల్లలకు కూడా కళ్ళలో వేడి చేస్తుందని చెప్పి నేను ఇవ్వలేదు. సరే ఈరోజు చేశాను అనమాట కాఫీ టీ అయితే. ఇంక ఇదేంటంటే వేరుశనగపప్పు అయిపోయిందండి. ఈ మధ్య మా చిన్నాడైతే చట్నీ అయితే బాగా తింటున్నాడు, అప్పుడు తినేవాడు కాదనమాట, ఇప్పుడేమో బాగా తింటున్నాడు చట్నీ. ఇంకా ఇలాగా వేరుశనగపప్పు అయితే అయిపోయింది, ఇది కట్ చేసి దీంట్లో పోస్తున్నాను. నాకేంటంటే ఇప్పుడు ఏం కూర చేయాలో అర్థం కావట్లేదు. అయితే నేనేంటంటే ఇంక పులిహోర చేద్దాంలే అని చెప్పని, ఇంకా ఎలాగో లేట్ అయింది, ఇంకా త్వరగా అయిపోతుంది అని చెప్పని చింతపండు పులిహోర చేద్దామని ఇదో చింతపండు మొత్తం అయితే ఇలాగ మొత్తం బాగా కలిపేసి పెట్టాను. ఇంకా అదేంటంటే ఆ పిప్పి మొత్తం పోవడానికి ఒకటి తీసుకొని ఇంకా దాంట్లో అయితే ఇలా వాటర్ అవన్నీ తీసేస్తూ ఉన్నాను. ఇదో కొంచెము అంటే కొంచెం బావుగా దాన్ని అలా చేతితోటి ఇలా తిప్పుతూ ఉంటే ఇంకా దాంట్లో ఉండే అది మొత్తం దాంట్లో వెళ్ళిపోతుంది అనమాట ఆ రసం అనేది. ఇంకా అలాగా ఇదో ఇదంతా దాంట్లో పోసుకొని ఇలా నీట్గా అయితే తీసేసుకుంటున్నాను. ఆ పిప్పి ఏమి లేకుండా పడేస్తానమాట. చాలా ఈజీ అండి ఈ పులిహోర చేయటం అంటే. ఏం లేదండి, చింతపండు నానబెట్టేసి పోపు పెట్టుకొని ఇది చిక్కబడేదాకా ఉంచుకున్నామంటే, అంటే కొంచెము సిమ్లో కొంచెం ఫస్ట్ హైలో పెట్టుకుని తర్వాత సిమ్లో పెట్టుకున్నామంటే దాంట్లో బాగా ఇది ఉడికిపోతుంది అనమాట. అందువల్ల ఏంటంటే బాగుంటుంది.
ఇంకా అలాగనమాట. అది కాకుండా పులిహోర చేసి కూడా చాలా రోజులు అవుతుంది. పిల్లలు కూడా, పెద్దోడు కూడా బాగా ఇష్టంగా తింటాడంటే పులిహోర అయితే. అందువల్ల ఏంటంటే ఇద్దో ఇలా కలిపేస్తూ ఉన్నాను. మొత్తం అయితే కలిపేసి దీంట్లో కొంచెం ఇలాగా నీట్గా దాని కింద కూడా ఏంటంటే చింతపండు గుజ్జు ఉంటుంది అది మొత్తం ఉందనమాట బాగా. తర్వాత ఒక బాండలు తీసుకొని, ఇది ఆల్రెడీ నేను ఏంటంటే కరెంట్ లేదు కదండి, కరెంట్ అసలు భలే పోతుంది, ఉదయాన్నే భలే తీస్తున్నాడు. నేను యాక్చువల్గా అయితే రైస్ కుక్కర్లో, ఎలక్ట్రికల్ రైస్ కుక్కర్లో రైస్ పెడతాను కదా. ఇంకా ఈరోజు ఏంటంటే ఇంక కరెంట్ వస్తూ పోతూ ఉంది. దానివల్ల ఏంటంటే నేను కుక్కర్లో పెట్టానమాట. బియ్యం అయితే కుక్కర్లో త్వరగా అయిపోతుందండి, రెండు నిమిషాలు అయిపోతుంది. కాకపోతే నేను ఏంటంటే గ్యాస్ సేవ్ చేద్దామని చెప్పని ఇంకా ఇలాగా రై ఎలక్ట్రికల్ రైస్ కుక్కర్లో పెడతాను అన్నట్టు చెప్పడం మర్చిపోయానండి. మా సిలిండర్ అయితే ఆల్మోస్ట్ వాళ్ళు ఇప్పుడు త్రీ మంత్స్ దాకా అవుతుంది అనుకుంటా నేను సిలిండర్ పెట్టి. ఇంకా చాలా అంటే చాలా రోజులు వచ్చిందండి. నేనేంటంటే ఆ స్టవ్ మీద ఎక్కువ కూరలు అవే కదా చేస్తాను. ఇంకా మిగిలినవన్నీ ఏంటంటే నేను ఓన్లీ కూరే కాబట్టి అంతగా అవదనమాట. నాకైతే సిలిండర్ బాగానే వస్తుంది. ఓన్లీ ఆ నైట్ టిఫిను ఇంకా రైస్ అవన్నీ ఇంకా దీని మీద పెట్టేస్తాం కాబట్టి ఇంకా అలాగా నాకు గ్యాస్ అయితే సేవ్ అవుతుందనమాట. ఒక్క పూటే రైస్ వండుతాను కదని, మిగిలిన టైంలో ఏంటంటే ఇంకా మార్నింగ్ టిఫిను, నైట్ టిఫిన్ అలా చేస్తాను. మీకు చెప్పడం మర్చిపోయాను, ఈ ఈ వీక్లో అయితే అసలు నేను టిఫినే ఆల్మోస్ట్ అలా అయిపోయి కూడా ఒక ఫోర్ డేస్ అవుతుంది, త్రీ ఫోర్ డేస్ అవుతుంది అనమాట. అయితే నేను ఏంటంటే ఇంకా ఊరికి వెళ్తున్నానని చెప్పని ఈ మంత్ అయితే ఈ వీక్ అయితే అస్సలు దోశ పిండి కానీ ఇడ్లీ పిండి కానీ ఏమీ చేయలేదన్నమాట. అది కాకుండా మా దోశ పెరుమండి అది అసలుకి ఎన్ని సంవత్సరాల నుంచి వాడుతున్నాను అంటే నేను ఆల్మోస్ట్ అలా ఒక ఫోర్ ఇయర్స్ ఇనుపది వాడుతున్నాను నేను. నేను నాన్ స్టిక్ ఎందుకులే, ఎన్ని కొనాలి ఎన్ని పడేయాలి మళ్ళీ ఒకటి డబ్బులు వేస్ట్ అని ఇనుపది అప్పుడు ఎంత త్రీ ఫిఫ్టీ పెట్టి కొన్నాను. అయితే అదేంటంటే మొన్న అసలు దోశ తిని అలాగే ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ అలాగే వదిలేశారనమాట. దోశ తిని ప్లేట్ ఆడ పెట్టిందాక తెలియలేదండి దాన్ని ఆన్ చేసి వచ్చారా అని, అలా మాడిపోయింది అది. దానివల్ల ఏంటంటే అప్పటి నుంచి ఇంకా దోశ రావట్లేదు అనమాట. నేను ట్రై చేసి చేసి చిరాకు వచ్చేసి ఇంకా అక్కడ పడేసాను. రీసెంట్గా దాని మీద చపాతీ చేశాను. చపాతీలు అయితే భలే వచ్చాయి అనమాట, మాడిపోకుండా భలే వచ్చింది దాని మీద. తర్వాత ఏంటంటే ఇంకా దానివల్ల ఏంటంటే ఇంకా రేపు ఊరికి వెళ్తాను కదా, అప్పుడు ఒక నాన్ స్టిక్ కన్నా ప్రస్తుతానికి ఏం చేస్తానంటే ఒక మంచి నాన్ స్టిక్ కొనుక్కొని ఇంకా దాన్ని పక్కన పెట్టేసి ఇంకోటి అయితే ఇనుపదైతే కొంటారనమాట. నాకు ఎందుకంటే అది బాగా అలవాటైంది. అదే కాకుండా అది ఎక్కువ రోజులు కూడా బాగా వస్తుందన్నమాట. అందువల్ల నేను ఇలాగా అది కొందాంలే ఇనుపది అని చెప్పని నాన్ స్టిక్ కొనేసి ఇంకా ఇనుపది కొందామని చెప్పని, ఇంకా అందుకని నేను ఏంటంటే ఇంకా దోశకి కానీ ఇడ్లీకి కానీ ఏమీ లేదు ఈ వీక్ అయితే. ఇంకా వచ్చిన తర్వాత వేసుకుందాంలే, ఇప్పుడు వేసినా కానీ ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టాలి, ఇంకా అది అలాగే వేస్ట్గా ఉంటుంది, వచ్చిన తర్వాత చేసుకుందాంలే అని చెప్పని ఇంకా నేనైతే పెట్టలేదనమాట, చేయలేదండి. ఇడ్లీ పిండికి దోశ పిండి ఏం చేయలేదు. తో చూసారా, పోపు వేసుకున్నాను, దాంట్లో తాలింపు గింజలు వేసుకున్నాను, అలాగే ఎండుమిర్చి ఉంటాయి కదా ఒక త్రీ కట్ చేసి వేసుకున్నాను అనమాట ఇలాగా. తర్వాత కరివేపాకు, ఇంకా దీనిలోనే పసుపు అయితే, ఎందుకంటే ఆయిల్లోనే కొంచెం అంత ఏగిందంటే మనకి పసుపు వాసన అనేది పోతుంది. ఇంకా ఇలా అనమాట. పసుపు అయితే దీనిలోనే వేసేసాను. ఇది కూడా కాసేపు అలాగా పచ్చి అది పచ్చివాసన పోయేదాకా అలాగే ఉంచుకొని, అది చాలా సింపుల్ అండి, చాలామందికి తెలియదు అనమాట ఎలా చేయాలనేది. తర్వాత లెమన్ రైస్ కూడా అయితే ఇంకా సింపుల్ అనమాట. లెమన్ రైస్ ఏం లేదండి, మనము అన్నం ఉంటుంది కదా, అన్నంలో లెమన్స్ ఆ రసం ఉంటుంది కదండి, ఇంకా ఆ రసం కలుపుకొని తర్వాత దానికి ఏంటంటే ఓన్లీ పోపు పెట్టుకోవాలి. అందుకని చాలామంది దానికి వెళ్ళిపోతారనమాట. ఈ చింతపండుది ఏంటంటే ఇదంతా కలుపుకొని ఇంకా ఇలాగా ఉడకాలి కదా, ఇదంతా the process అని చెప్పని చాలామంది ఏంటంటే లెమన్ రైస్కి వెళ్ళిపోతారు. కానీ అదొక టేస్ట్, ఇదొక టేస్ట్. కానీ రెండిట్లో ఎక్కువ లైక్ చేసేది వచ్చి చింతపండు పులిహోరని ఎక్కువ లైక్ చేస్తారనుకుంటా నాకు తెలిసినంత వరకు. ఇది కూడా ఏంటంటే కొంచెం మిగిలిన కానీ స్టాక్ పెట్టుకోవచ్చు. ఎంతో కుక్కర్లో పెట్టేశాను, అన్నం అయితే ఉడుకుతుంది. అసలు చూసారా అసలు ఎలా ఉందో. నేనైతే సిలిండర్ గ్యాస్ అంతా ఏం కడగలేదండి. ఇంకా అది ఏంటంటే ఓపిక లేదు, అది కాకుండా ఎండలకి అసలు ఎలా ఉందంటే అలా ఉందన్నమాట. అది కాకుండా చినుకులు పడ్డాయి మాకు, చినుకులు పడ్డప్పటి నుంచి ఇంకొంచెం చెమటలు ఎక్కువ పడుతున్నాయి. ఇద్దరు రైస్ అయితే అయిపోయింది. ఇంక ఇది ఏంటంటే ఫ్యాన్ కింద పెట్టి ఒక రోజుసేపు ఆరబెడదాంలే. ఈలోపు పులిహోర కూడా ఉడుకుతూ ఉంది, స్టవ్ మీద పెట్టారనమాట. అది దగ్గరకు వచ్చేలోపు మనం దీన్ని అయితే ఇంకా వెళ్ళేసి ఫ్యాన్ కింద పెడదాంలే అని చెప్పని ఇలా చేస్తున్నానండి. ఇట్లా మా పిల్లలు ఏంటంటే మార్నింగ్ నేను పులిహోర చేసా కదా, టిఫిను చపాతీ వండిందండి, ఒక్కటి తినలేదు పిల్లలు. వీళ్ళకి ఏంటంటే పులిహోర నచ్చింది, నేను తిన్నామన్నా నాకు కూడా ఎందుకో ఆకలే లేదండి ఈ ఎండలకు ఏమో మొత్తానికి. ఇంకా నేను కూడా అలాగే వెళ్ళిపోయాను అనమాట. ఇంకా ఇద్దో ఇది కూడా ఎట్లాగో అయిపోయింది, ఉడికిపోయింది, బాగా దగ్గరకు వచ్చేస్తుందండి ఇదంతా పులిహోర, చింతపండు పులిహోర అది మొత్తము. ఆ తర్వాత రైస్ అయితే ఫ్యాన్ కింద పెట్టి ఆరబెట్టేసాను. ఇలా వచ్చేసి ఇంకా దీంట్లో ఏంటంటే కొంచెము ఇది ఉంటుంది కదా, అది మొత్తం పులిహోర తయారైంది కదా, ఇంకా దాన్ని అయితే ఇలా పోసేసుకుంటున్నాను అనమాట. కొంచెం అంత ఆయిల్, అలాగే ఆయిల్ కూడా దీనికి కొంచెం బాగానే పడుతుందండి, ఎందుకంటే మనము అన్నంలో కూడా కొంచెం కలుపుకోవాలి కదా, దానివల్ల. ఇది ఏంటంటే నేను చేత్తో కలపలేదు, అసలే సమ్మర్ కదా, మళ్ళీ పాడైపోతుందిలే అని చెప్పని ఇదో ఇలా స్పూన్ తోటి మొత్తం అయితే స్ప్రెడ్ చేసుకున్నాను అనమాట.
అలాగే మిర్చి కూడా వేసాను. ఇవన్నీ ఇప్పుడు చింతపండుది కదండి, బాగుంటాయి, కారం ఏమి ఉండదు. ఆ పులుపు అంతా దాంట్లోకి ఇంకిపోతుంది కదా, అసలు కారం ఏమి ఉండదు అనమాట. నాకైతే ఇది చేసుకుంటే నాకు చిన్నప్పుడు మా అమ్మ వాళ్ళు, మా అమ్మ, మేము, మా నాన్న, మేమందరం అయితే తిరుమల తిరుమలకి వెళ్ళామన్నమాట. మా తమ్ముడు గుండు చేపించడానికి అని చెప్పాను చిన్నప్పుడు. అప్పుడు అది గుర్తొస్తుంటుందండి నాకైతే. మా అమ్మ అయితే పాపం పులిహోర ఒక బకెట్ నిండా పెట్టుకొని ఆ తర్వాత దాన్ని ఇంకా మేము ఏంటంటే ఇంక అక్కడ తినేవాళ్ళం అనమాట. ఆ తర్వాత అప్పుడు మా అమ్మ ఏంటంటే ఇంకా మాకు పెట్టినా కానీ ట్రైన్లో ఎవరైనా ఉంటారు కదండి, పాపం అడుక్కునే వాళ్ళని ఇంకా అలా ఉంటారు. మా అమ్మది ఏంటంటే చాలా అంటే చాలా జాలి గుణం అనమాట. నేను మా అమ్మ మా అమ్మలో గమనించింది అది, అమాయకత్వం అన్నీ ఉంటాయి అన్నమాట. అందుకే పాపం మా అమ్మ ఏంటంటే ఇంత అమాయకత్వం, ఇంత జాలి గుణం ఉంది కాబట్టి ఆమె ఏంటంటే సంపాదించారు కానీ మా కోసం అంటూ ఏం దాచిపెట్టలేదనమాట. ఇంకా నానే తెలివిగా, నాన్న కూడా పెట్టే గుణం బాగానే ఉంటుందండి. ఇంకా నాన్న ఒక్కడే తెలివిగా ఇంకా ఆ ఇల్లు, ఆ స్థలము అనేది తీసి పెట్టాడనమాట. ఆ అమ్మ అయితే అస్సలు అసలు ఎలాగంటే చాలా అంటే చాలా జాలి గుణం అనమాట అమ్మదైతే. పాపము అలాగా ట్రైన్లో అయితే అందరికీ పెట్టేది. అక్కడే కాదండి మాకు షాప్ ఉండేది. అంటే అప్పట్లో బొంకులు అట్ట అంటారు కదా, ప్రొవిజన్స్ అని, కూరగాయలని అలా అమ్మేవాళ్ళం అనమాట. తర్వాత టిఫిన్ కూడా టిఫిన్ కూడా మార్నింగ్ బోండాలు, దోశలు, ఇడ్లీలు ఉండేది అప్పట్లో. తర్వాత ఈవినింగ్ వచ్చి అమ్మ ఏంటంటే తీపి బోండాలు అంటారు కదా, బెల్లము అవన్నీ వేసేసి తీపి బోండాలు, తర్వాత కాజాలు అంటారు, ఇంకా అవి వేడి వేడిగా అలా చేసేది. తర్వాత కాజాలు ఇంకేం చేసేది అమ్మ, అవి సజ్జ బూరెలు అంటారు కదా, సజ్జ బూరెలు కూడా చేసేదనమాట ఈవినింగ్ టైంలో. ఇవన్నీ కాల్చుకొని తీసుకొని వెళ్ళి, అప్పుడు చాలా న్యాచురల్గా ఉండేది కదండి. ఇవన్నీ కాల్చుకొని తీసుకొని వెళ్ళి తర్వాత వచ్చి ఈ దోశ పిండికి వీటన్నిటికీ ఏంటంటే పొడిలాగా చేసేవాళ్ళు అనమాట వీళ్ళు. అన్నీ ఏంటంటే బాగా కడిగేసి కొలతల ప్రకారం వేసుకొని వాటిని కడిగి బాగా ఆరబెట్టేవాళ్ళు అనమాట. వాళ్ళకి ఏంటంటే దోశలు కావాలన్నప్పుడల్లా ఏంటంటే నైట్ పూట ఆ దోశ పిండిని కలిపేవాళ్ళు, అలా చేసేవాళ్ళు మా అమ్మ వాళ్ళప్పుడు. అయితే బాగా వచ్చేయండి దోశలు అవి. అలాగ మార్నింగ్ వచ్చి టిఫిన్, ఈవినింగ్ వచ్చి ఇలా స్నాక్స్ అలా చేసుకొని తీసుకెళ్ళేదనమాట. అప్పుడు కూడా అమ్మ అంతేనండి, ఎవరు వచ్చినా కానీ పాపము వాళ్ళ పరిస్థితి బాగలేదో చెప్పినా కానీ పాపం బా సరుకులు కూడా ఇచ్చేదనమాట. అలా చేసేది. నేనైతే చిన్నప్పుడండి, మీరు నమ్ముతారో నమ్మరో, ఇంకా అలా బొంకు ఉండేది కదా, మా అమ్మ వాళ్ళ అమ్మ కూడా పెట్టేది ఒక షాపు, అది కొంచెం ముందు ఉండేది అనమాట. ఆమె అయితే అస్సలండి అసలు తినటానికి అడిగినా మేము వెళ్ళేసి ఏమైనా అడుగుతాం కదా స్నాక్స్ అలాగా, కానీ మా షాప్లో అయితే బాగా తింటామన్నమాట. మా అమ్మ కూడా అడ్డు చెప్పేది కాదు, ఇంకా అలా తినేవాళ్ళం మేమైతే.
అయితే ఇంకా ఆ షాప్కి వెళ్ళి అమ్మమ్మని ఇంకా సరదాగా ఉంటుంది కదండి వాళ్ళని అలా అడగడము, అస్సలకి ఇచ్చేది కాదనమాట. భలే కఠినంగా ఉండేది మా అమ్మమ్మ అయితే. ఇంకా నేనేంటంటే ఇంకా ఈ షాప్లో మా నా మా తాత వాళ్ళు ఉండేవాళ్ళు కదా, మా అమ్మ వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళు, నాన్న అతను ఏంటంటే మాకు మేము ఏంటంటే ప్రశ్నలు అంటారు కదా, మళ్ళీ వచ్చి జాతకాలు అంటారు కదండి, అలా చెప్పేవాళ్ళు అనమాట మా తాత వాళ్ళు. అలా అక్కడ ఏంటంటే ఏదో వాళ్ళకి సాంబ్రాణి అలా ఆకులు ఒక్క అలా ఉంటాయి కదా, అలా సరదాగా సండే రోజు నేనైతే అమ్మేదాన్ని. అమ్మేసి ఇంకా ఆ డబ్బులు ఏంటంటే అమ్మకి సగం డబ్బులు, సగం డబ్బులు నేను తీసుకొని నేనేంటంటే బయట మా ఫ్రెండ్ ఒక అమ్మాయి ఉండేది, వాళ్ళు మా ఇంటి ముందే అనమాట. ఇంక మా ఫ్రెండ్స్ ఉంటారు కదా, వాళ్ళకి ఎలా ఖర్చు పెట్టేది. తర్వాత ఏంటంటే సినిమా హాల్ ఉండేది మాకు. తర్వాత అమ్మాయిని తీసుకుని సినిమాకి వెళ్దాం రా అమ్మాయి అని చెప్పని, ఇంకా డబ్బులు ఎక్కడ ఉన్నాయంటే డబ్బులు నేను పెడతలేరా అని చెప్పని అలా తీసుకెళ్ళేదాన్ని అమ్మాయిని అయితే నేను. క్యారేజ్ పెట్టుకుని డ్యూటీకి అయితే బయలుదేరాము. అమ్మాయిని అలా తీసుకెళ్ళేదాన్ని. తర్వాత షాప్లో ఏంటంటే చిల్లర ఉంటుంది కదా, అలా చేయబెట్టి అలా పిడికిడి చిల్లర అయితే తీసుకొని ఇంకా వెళ్ళిపోయేదాన్ని అనమాట. అంటే స్కూల్కి వెళ్తాం కదండి, అక్కడ బయట ఏమన్నా కొనుక్కోవాలన్నా కానీ నేనైతే ఎక్కువ ఫ్రెండ్స్కే ఖర్చు పెట్టేదాన్ని అనమాట. అలా చేసేదాన్ని. తర్వాత ఒక్కోసారి నా దగ్గర డబ్బులు ఇచ్చి మా అమ్మ దగ్గర ఏమైనా స్నాక్స్, తర్వాత మా అమ్మమ్మ దగ్గర అలా కొనుక్కుంటాను నేనైతే. అలా భలే సరదాగా ఉండేది అంటే చిన్నప్పుడు నేను సినిమాకైతే భలే వెళ్ళేదాన్ని అనమాట. అప్పుడు చిన్న టీవీలాగా పెట్టేసి ఉండేదండి, చిన్న అంటే టీవీలాగా కొంచెం పెద్దగా ఉండేది. అప్పట్లో మా పల్లెటూరు కదా, అలా పెట్టేవాళ్ళండి. నేను అదే చూసేదాన్ని అనమాట. ఇంకా హారర్ మూవీస్కి వెళ్ళేదాన్ని. వెళ్ళేసి అప్పుడు కుర్చీలలో కూర్చు చిన్న కింద కూర్చొని చూస్తారు కదా, చిన్నపిల్లలం కదండి అప్పుడు, అలా వెళ్ళేసి కింద కూర్చొని టికెట్ తీసుకుని అలా చూసేదాన్ని. ఇక్కడ ఏంటంటే వెళ్ళేటప్పుడు వెళ్ళాం కదా, వచ్చేటప్పుడు చూసారా మేఘాలు భయంకరంగా ఉన్నాయి, లైట్ లైట్ చినుకులు పడుతున్నాయి అనమాట. వాతావరణం మొత్తం కూల్గా ఉంది. నేను డ్యూటీ చేసే దగ్గర ఇది. ఇంకా నేను ఏంటంటే బస్ కోసము వస్తున్నాను కదా, అప్పుడు ఇలా ఉందన్నమాట వాతావరణము. తర్వాత ఇటు సైడ్ సూర్యాపేట సైడ్ చూస్తే అస్సలు చినుకు లేదు, ప్లస్ ఎండ అనమాట. ఇదో ఇది శ్రీ సిటీ సైడ్ అనమాట. ఇంకా టర్న్ అవుతుందండి బస్సు. ఇంకా ఆ బస్సులో ఇలా వెళ్తూ ఇలా షూట్ చేస్తాను. ఇక్కడ అంటే కొంచెం చినుకులు ఎక్కువే పడుతున్నాయి. తర్వాత ఇది ఏంటంటే బస్సు కాపుతుంది కదా, చూసారా ఇటు సైడ్ అయితే ఎండ ఎలా ఉందో అట్లా అనమాట, ఆపోజిట్ మొత్తము. ఇంకా మా పిల్లలైతే ఐస్ క్రీమ్ కావాలన్నారు. సరేలే వీళ్ళకి స్నాక్స్ లేవండి, అది ప్లస్ అయింది వీళ్ళకి, నాకు మైనస్ అయింది ఇది. అవి కానీ ఉంటే బిస్కెట్స్ అవి తినేవాళ్ళు, తక్కువ తెచ్చేదాన్ని. ఇప్పుడు ఏంటంటే వీటికి అయిపోతున్నాయి మనీ అయితే సరేలే ఇంకా పిల్లలే కదా అని చెప్పని ఇంకా సరదాగా అలా తీసుకెళ్ళేసి ఇంక వాళ్ళకి ఏంటంటే కోన్ ఐస్ క్రీమ్ నేను ఒకటి, మా చిన్నోడు ఒకటి, పెద్దోడు పెద్దోడు ఏంటంటే పాపము చిన్నోడిని చూసుకుంటున్నాడు కదా, చిన్నోడిని ఎలా చూసుకుంటున్నారు అసలు నేను ఎలా చేస్తున్నాను పిల్లల్ని అనేది నెక్స్ట్ లాగ్లో పెడతానండి. అయితే ఇంకా చిన్నోడు నేను కొంచెం చిన్నది తీసుకున్నాము. నేను పిస్తా ఫ్లేవర్ చాక్లెటు, పెద్దోడికి వచ్చి రెడ్ వెల్వెట్ అంట, అదే బాగుంది టేస్ట్ అయితే. ఇంకా వాడికి చెప్పాను నీకు పెద్దది తీసి ఇస్తాలే అని చెప్పని. ఇంకా వాడికైతే పాపం ఇద్దరు పెద్దది తీసి ఇచ్చాను. ఇంకా మాట మీద ఉండాలి కదా. వాడు పాపం అది కాకుండా చిన్నాన్ని చూసుకుంటున్నాడు అని తిట్టినా కానీ నేనైతే ఒక్కోసారి ఏంటంటే పాపం వీడి విషయంలో బాగా చూసుకుంటానండి. చిన్నవాడి విషయంలో తన్నుకున్నా చేసుకున్నా నేను లేనప్పుడు మేనేజ్ చేస్తానంటే చాలా గ్రేట్ కదా అనుకుంటాను నేనైతే. ఏదో ఎదురా ఏం తిన్నావు అంటే అటు చూపిస్తున్నాడు వాడు. ఇలాగా పాపం పిల్లలు ఇంత అమాయకపు చూపులు ఉంటాయి కదా పిల్లలకి పాపము. వాళ్ళకి ఆకలేసినా అడుగుతారు కానీ పాపం వాళ్ళకి ఇంకేం లేనప్పుడు పాపం ఏడుపు తప్ప ఇంకేం ఉండదన్నమాట. అంటే తినడానికి ఏం లేనప్పుడు అలా చేస్తుంటారు. చిల్ చాలా అమాయకంగా ఉంటారు కదండి. అయితే మా పిల్లలు అయితే చపాతీ అని మొత్తం అయితే కిందంతా చల్లేశారు. అలా చేస్తుంటారు పిల్లలు. ఇద్దో ఫ్లిప్కార్ట్ ఆర్డర్స్ is end అనమాట. నేను మొత్తం ఫోర్ డ్రెస్సెస్ పెట్టానండి. ఫోర్లో వచ్చి ఒక్క డ్రెస్ నచ్చింది నాకు. ఇంకా త్రీ రిటర్న్ పెట్టేశాను. ఇంకా అంతే, ఇంకేం తీసుకోలేదండి, ఒక్కటే తీసుకున్నాను. తర్వాత మా పెద్దోడు పుట్టినరోజు ఉంది. నేను పో నేను వీళ్ళకి ఏంటంటే పోయిన సంవత్సరం నుంచి నేను ఇలా తీసుకుంటున్నాను అనమాట. అదే ఆన్లైన్లో తీసుకుంటున్నాను. పోయినసారి ఏంటంటే కొంచెం కాస్ట్ అయితే ఎక్కువ పెట్టి తీసుకున్నాను వాళ్ళకి. ఈసారి ఏంటంటే ఎందుకులే అంత బడ్జెట్, సింపుల్గా తీసుకుందాంలే అని చెప్పని నాకేంటంటే ఆన్లైన్లోనే మంచివే తక్కువ కాస్ట్లో దొరుకుతాయి. అందువల్ల నేను ఆన్లైన్కి వెళ్ళిపోతాను అనమాట. అవి బాగా రిటర్న్ పెట్టేస్తానండి. నేను బాగుంటేనే తీసుకుంటాను. ఆల్మోస్ట్ నా దగ్గర ఉన్న బట్టలన్నీ సగానికి సగం ఆన్లైన్లో తీసుకున్నవే అనమాట. అయితే ఇదో ఇలాగా తీసుకున్నాను. ఇది బాగుంది. ఇది ఫస్ట్ చూసినప్పుడు కనిపించలేదు కానీ లైటింగ్ అయితే బాగుందండి. ఇది చిన్న చిన్నవి చెమ్కీలు వచ్చేసి చెం లైట్ వర్క్ అనమాట. ఒక ఫ్యాంట్ ఇచ్చారు దాని కింద. రెడ్ కలర్ ఉంది కానీ ఎందుకులే రెడ్ కలర్ అని చెప్పి నేను గ్రీన్ కలర్ తీసుకున్నాను. ఏంటంటే ఈసారి ఫస్ట్ టైం అనమాట ఇద్దరు పిల్లలకి ఒకే డ్రెస్ తీసుకోవటము. ఇలా నా బడ్జెట్లో తీసుకున్నాను. ఇది ఎంత అయింది తెలుసండి, కేవలం ఎంత త్రీ ఫిఫ్టీ అనమాట. చిన్నోడికి కూడా అదే కాస్ట్ అయింది. నాకు ఆశ అనమాట, ఇలా వాళ్ళకి బయట దొరుకుతాయో లేదో తెలియదు కదా, బయట అయితే మనం తీసుకోవాలి. ఇంకా దీనిలో ఇలా ఉన్నాయి. ఇంకిద్దరికి ఆ రోజు ఇవి రెండు కలిపి నాకు సెవెన్ త్రీ ఫిఫ్టీ అంటే సెవెన్ హండ్రెడ్ అనమాట. చాలా బెస్ట్ అనిపించింది. ఇదేంటంటే నేను బట్టలు మడతేస్తామని అక్కడ కూర్చుందాం అనుకునే లోపు మా వాడు నేను లోపలికి వెళ్ళి తెద్దామని వెళ్ళేలోపు వీడు ఏంటంటే అటు నుంచి దిగేసి పరిగెత్తేసి వచ్చి బయట మంచం ఉంటుంది కదండి, దానికి ఇలా గుద్దుకున్నాడు అనమాట పాపము వీడు. పాపం బ్లడ్ కూడా భలే వచ్చిందండి. ఇదో ఇక్కడ తగిలింది, ఇదో పెదుముకి అయితే ఇలా తగిలింది అనమాట. ఇక్కడ బ్లడ్ కూడా వచ్చింది. పాపం ఏడ్చాడు వాడు.
దీని తర్వాత నేను ఏంటంటే బట్టలు అవి మడతేస్తామని చెప్పని ఇలా వచ్చాను. బయట చల్ల గాలండి. అసలు ఏంటంటే ఈరోజు అసలు ఏ పని చేయబుద్ధి కావట్లేదు నాకైతే. ఇంకా నిన్న కూడా అంట్లు తోములు అంట్లు అయితే చాలా అంటే చాలా ఉన్నాయి. ఇద్దరు పక్కింటి పిల్లలు చూస్తూ ఉన్నారు వాడికి దెబ్బ ఎలా తగిలిందని. ఈ బట్టలన్నీ మడతేసి ఇంకా లోపల పెట్టేశాను అనమాట. అసలు వంట రూమ్ ఉందండి, భయంకరంగా ఉంది వంట రూము. నాకు ఏంటంటే ఇల్లు శుభ్రంగా ఉంటే మనకి ప్రశాంతంగా ఉంటుంది. నేను వచ్చేలోపు పిల్లలు ఎలా అంటే అలా చేసేస్తారు. వంట రూమ్లో ఎన్ని తెచ్చి ఇక్కడంతా స్ప్రెడ్ చేసేస్తారండి. ఇంక ఇవన్నీ చూసే చిరాకు వచ్చేస్తుంది నాకైతే. అందువల్ల ఏంటంటే నాకు అసలు మనశ్శాంతి ఉండదు. ఇదో అంట్లు అయితే అలాగే పడుకుండిపోయాను నేనైతే, ఇంకా తోమలేదు. లేచేసరికి ఇంకా అటు ఇటు చేసి ఈరోజు చాలా అంటే చాలా లేటు, ఎయిట్ థర్టీకి అలా వచ్చాను వంట రూమ్లోకి. ఇంకా అన్నం వండేసాను, పెరుగుంటే పెరుగు కలుపుకొని తినేసామన్నమాట. ఇద్దరు అంట్లు చూసారా ఎన్ని పడ్డాయంటే చాలా అంటే చాలా పడ్డాయండి అంట్లు. ఇద్దో దీంట్లో వచ్చి గిన్నెలు, దీంట్లో వచ్చి అంట్లు. ఇదేనండి నా vlog. Thank you so much అండి నా వీడియో చూసిన వాళ్ళకి.